అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. జై తెలుగుదేశం, జై janasena. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మన గౌరవనీయులు chandrababunaidu గారు మరియు janasena అధినేత pawankalyan గారు కలలకు రెక్కలనే పథకాన్ని మన ఆడపిల్లల భవిష్యత్తు దృష్ట్యా ఈరోజు తీసుకురావడం అనేది మన ఆడవాళ్ళు చేసుకున్న చాలా అదృష్టంగా భావిస్తున్నాను. దీని ఉద్దేశం ఏంటంటే, ఇంటర్మీడియట్ చదివి ఇంకా చదివే స్తోమత లేని ఆడపిల్లలకు ఈ పథకం ద్వారా ఒక బ్యాంకులో ఇప్పిస్తూ, వాళ్ళ హామీ ఉండి బ్యాంకులో ఇప్పిస్తూ, వాళ్ళ చదువు పూర్తయ్యేదాకా కూడా వడ్డీ కూడా ప్రభుత్వమే కట్టుకుంటూ ఉంటుంది. దీని ఉద్దేశం ఏంటంటే, ఎంతోమంది చదువుకునే ఆశ కలిగి చదువుకోలేని స్తోమత లేక ఇబ్బంది పడుతున్న ఆడపిల్లలకు ఇది ఒక మంచి పథకం. వాళ్ళు ముందుకు జీవితంలో ముందుకెళ్ళాలనే దానికి ఇది ఒక మంచి ఉదాహరణగా మనం తీసుకోవచ్చు. కలలకు రెక్కలు అనే .com అనే వెబ్సైట్లో మన పేరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే దాని ద్వారా వాళ్ళు ఇంటర్వ్యూ చేసి కావాల్సిన బ్యాంకుకి వాళ్ళు రికమెండేషన్ చేస్తారు. అలాగే మన చదువు పూర్తి అయ్యేంత వరకు కూడా మన ప్రభుత్వం తెలుగుదేశం janasena ప్రభుత్వమే వడ్డీ భరిస్తూ కూడా ఆ లోనుకు హామీగా కూడా వాళ్ళే ఉంటారు. ఇది మన chandrababunaidu గారు, pawankalyan గారు తీసుకున్న మంచి ఉద్దేశం. దీన్ని మన ఆడపిల్లలందరూ కూడా సద్వినియోగం చేసుకుని మన అందరం కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకుంటూ మన ఆశల్ని రెక్కల్ని లా ఎగిరి మంచి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని ఆశిస్తూ జై తెలుగుదేశం, జై janasena.